హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends, present మనం Punganuru, Chittoor district, Andhra Pradesh Chinna Dairy Farm దగ్గర అయితే ఉన్నామండి. సో వీళ్ళ దగ్గర కంటిన్యూస్గా పాలావులు కానీ సూడావులు కానీ అమ్మకానికి అయితే ఉంటాయి. ప్రతి నెల 2 లోళ్ళు 3 లోళ్ళు అనేటి మనకు ఆవులు పాలావులు అనేది దిగుబడి అనేది ఉంటుంది. సో ఇక్కడ నుంచి మీకు ఎవరైనా కావాలనుకుంటే కంటిన్యూగా వీడియోలు అయితే మన ఛానల్ నుంచి వస్తుంటాయండి. సో ఎటువంటి ఆవులు ఉన్నాయి, దాంట్లో ధరలు ఏంది క్లియర్గా అయితే మనం డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడి తీసుకుంటామండి. సో ఎక్కడ చెప్పిన రేటు ఎక్కడ ఫిక్స్ రేటు ఉండవు, ఖచ్చితంగా తగ్గింపు అనేది ఉంటుందండి. అన్నగారు నమస్తేనా.
నమస్తే అన్న.
మన దగ్గర ఎన్ని ఆవులు ఉన్నాయి ప్రస్తుతానికి?
అన్న ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు 12 ఆవులు ఉన్నాయి.
ఈరోజు 12 ఆవులు ఉన్నాయి.
12 ఆవులు వారం వారము ఒక 20 ఆవుల వరకు ఉంటాయి.
కంటిన్యూగా ఉంటాయి కదా మన దగ్గర, వారం వారం వస్తాయి, సంవత్సరం అంతా అమ్మకానికి ఉంటాయి.
365 రోజులు ఉంటాయి.
మన దగ్గర డైరీ ఫామ్లో ఖచ్చితంగా ప్రతి ఎప్పుడైనా ఉంటాయి ఆవు.
మీరు ఎనీ టైం రండి, పర్వాలేదు.
ఏ ఆవులు ఉంటాయి మన దగ్గర ఎక్కువ?
HF HF cross, Jersey Jersey cross,
HF HF cross, Jersey Jersey cross, ఇంకేమన్నా
Jersey cross, గిరావు అప్పుడప్పుడు రేర్గా చిక్తాది, తెస్తే చిక్తే తెస్తాం,
తెచ్చినప్పుడు ఇస్తారు. మీరు ఏదైనా కావాలనుకుంటే తెప్పిస్తారు కావాలంటే.
తెప్పిస్తాం
ఓకే, మనకు హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్, జెర్సీ, గిరావులు అన్నీ కూడా ఉంటాయని చెప్తున్నారు. అన్న ఏ రేట్ల నుంచి ఏ రేట్ల వరకు ఉంటాయన్న మన దగ్గర?
అన్న. మన దగ్గర ఇప్పుడైతే ప్రస్తుతానికి 95 నుండి 60 వరకు ఉన్నాయి.
60,000 నుంచి
60,000 నుండి 95,000 వరకు ఉన్నాయి
95,000 వరకు ఉన్నాయి. 60,000 నుంచి 95,000 వరకు. సూడావులు ఉన్నాయా పాలవులు ఉన్నాయా ఎక్కువ మన దగ్గర?
అన్న. ఇప్పుడు 12లో 10 ఇన్నాయి, 10 సూడు ఉన్నాయి, 2 ఇన్ని ఉన్నాయి
10 సూడు ఉన్నాయి, రెండు ఆవులు యూనిట్ ఉన్నాయి. పాలు ఏ రేంజ్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నా?
అన్న. ఈ పూటకి ఇప్పుడు 7 లీటర్లు పిండే కాటి నుండి మనతో 12 లీటర్లు పిండే వరకు ఉన్నాయి స్టాక్.
పూట మీద 7 నుంచి 12 లీటర్లు అన్నప్పుడు 14 నుంచి 20, 22 వరకు ఉంటాయి
పూట మీద పిండే వరకు ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నాయి, 25 వరకు ఉన్నాయి
పాలు ఇచ్చే ఆవులు. ఓకే, ఇప్పుడు ఏడు చూస్తున్నా మనకు ఇది ఏం చేస్తావన్నా? ఇది
అన్న. ఇది వచ్చి ఓలిస్టన్, ఇది
హోలిస్టన్. హోలిస్టనా హెచ్ఎఫ్ క్రాస్ మిక్సింగ్ ఉందా?
అల్లే ఓలిస్టన్ పక్కా
ఓన్లీ హోలిస్టన్. ఓకే, సూడా పాలావనా ఇది?
అన్న, సూడిది
సూటిది. ఓకే, ఎన్ని రోజులు టైం ఉందన్న ఈ దానికి?
అన్న. ఇది ఇంకొక వారం 10 రోజులు ఉంది.
వారం 10 రోజులు ఉంది. ఎన్నో ఈత అవనా ఇది?
ఇది కడుపులో ఉండేది ఇప్పుడు
మూడో ఈత. 2 ఈతలు అయింది, మూడో ఈత.
మూడో ఈత.
ఓకే, పాలు ఎన్ని రావచ్చు అన్న దీనికి మన కెపాసిటీ అంచనాకి?
పాలు రోజు మీద ఒక 25 లీటర్లు వస్తుంది
25 లీటర్లు అంటే పూటకు 10, 12 నుంచి 10 నుంచి 12, 12.5 వరకు 25 లీటర్ల పాల కెపాసిటీ చెప్తానండి.
అంతే.
సో ఇదైతే మనకు 10 రోజుల నుంచి 15 రోజుల్లో టైం అయితే ఉంది. ఈ దానికి 10 రోజుల లోపల థర్డ్ లాక్టేషన్ చెప్తాను.
10 రోజుల లోపే
ప్రైస్ ఏం చెప్పారన్న?
అన్న 95,000 చెప్తాను
95,000. ఎక్కడికి ఎంతవరకు రావచ్చు, తగ్గచ్చు, ఎంతవరకు తగ్గచ్చు?
అన్న. ఒక 90కి అటు ఇటు
90,000 గిట్టు. సో దీన్ని అయితే 90,000 రూపీస్ అనేది 90, 95,000 అనేది చెప్తారండి.
దగ్గరికి వచ్చి మాట్లాడి ఫిక్స్డ్ ఏమి ఉండదు.
ఉండదు.
దగ్గరికి వచ్చి మాట్లాడి ఊరికే అన్న వేస్ట్ కాల్స్ ఎక్కువ వస్తాయినా.
ఓకే,
ఎవరన్నా కావాల్సిన వాళ్ళకి దగ్గర వచ్చి మాకు యావు కావాలా, ఈ ధర కావాలా అని దగ్గరగా ఎదురుగా వచ్చి మాట్లాడితేనే బాగుంటుంది.
బాగుంటుంది.
ఆవును ఎదురుకు చూసి కొనుక్కుంటే బాగుంటుంది.
అవునులే.
ఊరికే ఇదేం చెప్తున్నారు అదేం చెప్తున్నారు ఊరికే కాల్స్ ఎక్కువ చేయకుండా కావాల్సిన వాళ్ళు ఏదో అవసరం ఉండి చేస్తే బాగుంటుంది,
అవును అవును అవును. ఓకే, అదే అండి. సో టైం పాస్ కాల్స్ కాకుండా జెన్యున్గా కావాలనే పర్సన్స్ ఫోన్ చేయండి, నో ప్రాబ్లం. సో కాకపోతే మీరు ఫోన్లో చూడటం కంటే ఇక్కడికి వచ్చి చెక్ చేసుకొని, ఒక ఆవు కాకపోతే 10 ఆవులు చూసుకోండి, ఒక రోజు కాకపోతే 2 రోజులు చూసుకోండి, ఒక పూట కాకపోతే రెండు పూటలు కానీ 3 పూటలు కానీ పాలు పిండుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
ఇబ్బంది ఉండదు.
సూడావులకైతే ఉడ్ల మేయకు కానీ పొదుగు కానీ గ్యారంటీ ఇస్తారండి. పాలావులకైతే వాళ్ళు చెప్పిన కాడికి మీరు 2 పూటలు కానీ 3 పూటలు కానీ పిండుకోవచ్చు. సో వీళ్ళకి మీకు ఫుడ్ కానీ రూమ్ కానీ అరేంజ్మెంట్ అయితే ఉంటాయి. ఇక్కడికి వచ్చి చూసుకొని చెక్ చేసుకొని తీసుకొని పోతే బాగుంటుంది అని చెప్తున్నారు. ఎందుకంటే టైం పాస్ కాల్స్ అనవసరం కాల్స్ అన్ని చేయకూడదు, ఎందుకంటే వీళ్ళు వేరే పనుల్లో ఉంటారు కాబట్టి డిస్టర్బెన్స్ చేయకూడదు అనేసి చెప్తున్నారండి. అన్నగారు ఇది మనకు 90,000 అని చెప్పారు. దాని తర్వాత ఈ ఆవిడ చూద్దామన్నా, ఇది హెచ్ఎఫ్ పోలీస్ హెచ్ఎఫ్ ఎన్నో లాక్టేషన్?
ఇది హెచ్ఎఫ్ రెండో ఈత, సెకండ్
రెండో ఈత, సెకండ్ లాక్టేషన్. ఎంత టైం ఉందన్న మనకి?
అన్న దీనికి ఒక వారం రోజులు టైం ఉంది
వారం రోజులు టైం ఉంది. ఓకే, ఎన్ని రావచ్చు అన్న పాలు మనకి?
అన్న. ఒక 22 నుండి 23 లీటర్ల వరకు రావచ్చు రోజు మీద
22, 23. ఓకే, 22, 23 లీటర్లు అనేది పాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్తానండి. చూసుకోవచ్చు. మనకి ఏదైతే సెకండ్ లాక్టేషన్ ఆగా చెప్తానండి. ప్రైస్ ఎంత రావచ్చు అన్న?
అన్న. 95 చెప్తానన్న.
95, 95,000 రూపాయలు అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. 90, 95,000 రూపీస్.
బేరం అయితే చేసుకోవచ్చు, దగ్గరుండి ఆవు నీట్గా చూసుకొని 4 రొమ్ములు పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా అన్నీ చూసుకొని.
ఓకే, చెక్ చేసుకొని రెండు కావాలంటే ఒక పూట 2 పూట్ల పాలావులు అయితే పిండుకోవచ్చు. ఈ రూములన్నీ కూడా చెక్ చేసుకొని తీసుకోవచ్చండి.
అన్న నేను ఒకటే చెప్పే, డైరీ ఫామ్లో అవగాహన లేనిది దిగద్దండి. మొత్తంగా అవగాహన తెచ్చుకొని డైరీ ఫామ్కి రండి.
ఓకే,
అవగాహన లేనిది దిగి ఇవి తీసుకొని పోయి మెయింటైన్ చేసేది రాక ఇచ్చిన మా మీద బదనాం చేసే కన్నా అవగాహన తెచ్చుకొని రండి డైరీ ఫామ్.
అవునులే, అవగాహనతో వచ్చి చూసుకొని చెక్ చేసుకోండి. ఇంకా
ఇప్పుడు నేను మంచిగా ఇస్తా, మీకు మెయింటైన్ చేసేది రాకపోవచ్చు.
అవునవును
ఆడపోయి ఏదన్నా హెచ్చు తక్కువైతే మా మీద ఊరికే పలానా తావుపోయి తెసిమి, ఆవి ఇట్లయిపోయింది అట్లయిపోయింది.
అనే
మెయింటైన్ బాగా మీకు మెయింటైన్ చేసేది వచ్చేనే రండి దిగండి.
అవును, కరెక్టే, పర్ఫెక్ట్. సో అదే అండి. సో మీకు దాని మీద పూర్తి
ఓన్ కష్టం ఉండి చేసుకుంటే ప్రాఫిటే ఉంది డైరీ ఫామ్ లోన్.
ఇదేనా? ఇది ఏం చేతండి?
ఇది వచ్చి 2 జాతులు మిక్సింగ్ ఉందా
2 జాతులు. ఓకే, ఏదేది మిక్సింగ్ ఉందన్నా?
అన్న. జెర్సీ ఉంది, డానిష్ ఉంది
డానిష్, జెర్సీ డానిష్. ఎన్నో అవుతా ఉన్నాయి?
అన్న. మూడో ఈత కడుపులో ఉంది, మూడో ఈత అన్న.
మూడో ఈత కడుపులో ఉండి మూడో ఈత. ఎంత టైం ఉందండి ఈయన దానికి?
అంతా 2-3 రోజులు
2-3 రోజుల టైం. ఓకే, ఎన్ని రావచ్చు అన్న పాలు?
అన్న. ఒక 25 లీటర్ల పైన రావచ్చు, పైన రావచ్చు
25 లీటర్లు. మనకు రోజు మీద వచ్చి 25 లీటర్ పాల కెపాసిటీ అని చెప్తారంటే ప్రైస్ ఎంత వరకు ఉండొచ్చు అన్న?
అన్న. ఇదైతే 90,000 చెప్తాను
90,000 రూపీస్. సో చెప్పడం అయితే 90,000 రూపీస్ అని చెప్తారని చెప్పడం, వ్యాపారం అనేది చేసుకోవచ్చు, తగ్గించుకొని. ఇదేనా
అన్న. ఇది హెచ్ఎఫ్ రెండో ఈత, 6 పుల్లు ఉంది, 6 పుల్లు ఉంది
హెచ్ఎఫ్ రెండో ఈత, పళ్ళునా 6 బళ్ళతో ఉంది. సో చూసుకోవచ్చండి. ఇది వచ్చి హెచ్ఎఫ్ రెండో ఈతావు, 6 బళ్ళతో అయితే ఉన్నది అంటాడు. టైం ఎంత ఉందన్న ఈయన?
నా. ఇదే అంతే 2-3 రోజులు వారం లోపేనా ఎప్పుడైనా ఈనొచ్చు
వారం రోజుల లోపల, వారం రోజులు టైం ఉందండి. సో చూసుకోవచ్చు. ఎన్ని రావచ్చు ఒక అంచనా పాలు మనకి?
అన్న. ఒక 25 లీటర్లు.
25, 25 లీటర్ పాల కెపాసిటీ చెప్తున్నారండి.
ఎందుకంటే దాని ఆర్డర్ కండిషను దాని సన్ను సంక గ్యాప్ గ్యాప్
సో చూసుకోవచ్చండి. మనకి ఈ లెవెలింగ్ కానీ ట్యూబ్స్ కానీ ఇవన్నీ చూసుకుంటే మనకు 25 లీటర్ అని చెప్తారు.
చూడండి.
సో
ఏదైనా కానీ ఇది కూడా కానీ ఈ సన్ను సంక గ్యాప్ చూడండి, సన్నుకు సన్ని.
ఓకే, ఈ డిస్టెన్స్ అంటారు. ఓకే, ఈ డిస్టెన్స్ అనేది ఇవి ఈ పొదుగు బాక్స్ టైప్ ఉండేది కానీ ఈ పొదుగు నరాలు కానీ ట్యూబ్స్ కానీ అన్ని చెక్ చేసుకొని మీరు తీసుకోండి. వాళ్ళు చెప్పేది ఒకటేనంటే పూర్తి అవగాహనతో మీరు వచ్చి తీసుకోండి. ఏదో మేము పలానా దగ్గర తీసుకొని మీరు మెయింటైన్ చేయలేక ఇదైనా కూడా పలానా డైరీ ఫామ్లో తెచ్చినా మేము బాగలేదా అనే పని ఉండకుండా మీ ఎక్స్పీరియన్స్తో రావాలనేసి చెప్తానండి. నేను ప్రైస్ ఎంత చెప్తానన్నా?
అన్న ఇది వచ్చి 87 చెప్తున్నా.
87. పాలు మనకు 25 చెప్పారు కదా, 87,000 రూపీస్ అని చెప్తారండి.
పాలు 25 వస్తుంది అన్న.
చెప్పడం వ్యాపారం చేసుకో
ఏదైనా 20-25 అనేది రైతు మెయింటెనెన్స్ మీద ఉంది.
అది. ఓకే.
ఇప్పుడు తీసుకొని పోయి రైతు మెయింటెనెన్స్ మీద ఉంది అంతే. ఏదైనా కానీ డిపెండ్ ఆన్ రైతు.
వాళ్ళు ఫీడింగ్ని బట్టి వాళ్ళు వేసే గడ్డిని బట్టి
అది ఇప్పుడు పట్టుకొని పోయి అన్న చెట్టు కింద కట్టేసి దానా గిన్నె పెట్టకుండా మేత వేయకుండా పిండేయలేదు అంటే పిండదు అది.
మీరేమో 25 చెప్పారు, రాలేదు.
ఇప్పుడు చూడు మేము నీట్గా ఎట్లా మెయింటైన్ చేసుకుంటానమ్మా.
అవునులే. ఈ విధంగా మీ మెయింటెనెన్స్లో అయితే ఉంటుందండి. సో చెప్పిన పాలు అనేది దీని కెపాసిటీ 25 లీటర్లు అంటే 25 లీటర్లు దానికి తగ్గట్టు మీరు ఫీడింగ్ని బట్టి మీరు మేపే దాన్ని బట్టి వస్తాయండి పాలు. ఏదో పొయ్యి కట్టేసినామంటే రాదు అనేసి మనకైతే డైరీ ఫామ్ నుంచి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నారండి. దాని తర్వాత అదేనా
ఇది ఓలిస్ట్,
హోలిస్టన్, హోలిస్టన్ క్రాసా హోలిస్టన్?
ఓలిస్ట్
హోలిస్టన్. ఓకే, ఇది ఎన్నో అవుతావనా?
ఇది మూడో ఈత
మూడో అవుతా. థర్డ్ లాక్టేషన్ చెప్తానంటే హోలిస్టన్. సైజులు అయితే కూడా అన్ని కూడా మంచి సైజులు అయితే ఉన్నాయి. ఇది ఎంత ఉందన్న టైం? ఇంకా ఎన్ని
అన్న. ఇది ఇంకా ఒక వారం ఉంది, వారం ఉంది.
వారం రోజులు టైం ఉంది. పాలు ఎంత రావచ్చన్న?
పాలు ఒక 20 లీటర్లు రావాలి
20 లీటర్లు. సో వారం టైం చెప్తానంటే సో దీని అయితే మనం చూసుకోవచ్చు. ప్రైస్ ఎంత చెప్తారన్న?
అన్న. ఇది వచ్చి 85 చెప్తాను.
85, 85,000 రూపాయలు అని చెప్తారని చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది, తగ్గించుకోవచ్చు. 85, 85,000 రూపాయలు అనేది దీని అయితే చెప్పడం ఉందండి.
ఇంకా ఇదంతా నిండితే
ఇది అనమాట. సో ఇది మనకు ఇంకా ఒక వారం రోజులు టైం అయినప్పుడు మొత్తం పొదుగంతా కూడా ఫుల్ఫిల్ అవుతుందండి. సో దాన్ని బట్టి మనం చెక్ చేసుకొని చూసుకోవచ్చు. ఇదేనా? ఇది HF cross.
ఇది వచ్చి HF cross
Okay, దీని వచ్చి హెచ్ఎఫ్ క్రాస్గా చెప్తాడంటే ఎన్నో అవుతావు అన్న?
నా. ఇది కడుపులో ఉండేది
కడుపులో ఉండి మూడో అవుతా, రెండు ఈతలు అయింది, మూడో ఈతలు చెప్తానంటే పాలు ఎంత కెపాసిటీ ఉండొచ్చు?
మూడో ఈత అన్న. పాలు ఒక 20 లీటర్ల పైనే వస్తుంది.
20 లీటర్లు, 20 లీటర్ పర్ డేగా చెప్తున్నారండి.
ఒక 15 రోజులు పడుతుంది ఈనేదానికి, 15 రోజులు.
15 రోజులు, 15 రోజులు టైము. ఓకే, 15 days అనేది టైం అయితే చెప్తున్నారండి.
ఇంకా నిండల్లా,
సో ఇది ఇంకా మనకైతే కొద్దిగా ఇంకా ఫుల్ అయ్యేదానికి ఇంకా ఉంది.
ఇంకా ఫుల్ కావాల
ఒక 15 days అనేది టైం చెప్తారండి. ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చు అన్న?
అన్న. ఇది 80,000 చెప్తాను.
80,000, 80,000 రూపాయలు అని చెప్తారండి. 80,000 రూపీస్ అని చెప్తారు చెప్పడం. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. ఓకే, నెక్స్ట్ నా పక్క అటు సైడ్
దోకాయలేక అన్న.
ఏం చేస్తాను ఇది?
అన్న ఇది HF cross.
HF cross. ఎన్నో అవుతావన్నా?
అన్న ఇది రెండో ఈత.
రెండో అవుతా. సెకండ్ లాక్టేషన్ అండి, హెచ్ఎఫ్ క్రాస్గా చెప్తున్నారు. మన కడుపులో ఉండేది రెండో ఈత.
అవునా
ఓకే, ఎంత టైం ఉందన్న? ఎన్ని రోజులు లేనొచ్చన్న?
అన్న ఇది ఒక 10 రోజులు టైం ఉంది
10 రోజుల టైం ఉంది. ఒక 10 డేస్ అనే టైం చెప్తున్నాను అంటే పాలన ఏమాత్రం ఉండొచ్చు?
అన్న. పాలు ఒక 20కి ఎటు ఇటు రావచ్చునా.
20 ఇటు అటు, 18 నుంచి 22 మధ్యలో అన్నీ చెప్తారండి.
అంతే అంతే.
సో మీ ఫీడింగ్ని బట్టి కాస్త ఇటు అటు ఉంటుంది అనమాట. ఓకేనా?
మిక్సింగ్ ఉంది
ఓకే, జెర్సీ కొద్దిగా మిక్సింగ్ ఉంది, హెచ్ఎఫ్ క్రాస్గా చెప్తానండి. ఇది ఎన్నో అవుతారు?
అన్న. రెండో ఈత, 6 పుల్ల మీద ఉంది
సెకండ్ లాక్టేషన్, 6 బళ్ళతో అయితే ఉందని చెప్తున్నాడు అండి. సెకండ్ లాక్టేషన్ పాల కెపాసిటీ ఎంత ఉండొచ్చు అన్న?
నా. పాలు ఈ ఈతకు ఒక 16 లీటర్లు రావచ్చు.
16 లీటర్లు మొత్తం రోజు మీద 8-8 లీటర్లు అని చెప్తారండి.
8 8
పూట మీద రోజు మీద వచ్చి 16 లీటర్లు అని చెప్తారు. సో మీ ఫీడింగ్ని బట్టి ఇంకా పెరిగేదానికి కూడా ఛాన్స్ అయితే ఉంటుందండి.
అంతే
ప్రైస్ అని మాత్రం చెప్పారన్న
అన్న. ఇది 75,000 చెప్తాను
75, 75,000 అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో తగ్గించి అనేది మీరు మాట్లాడుకొని తీసుకోవచ్చండి. ఇదే అన్నగారు జెర్సీనా? ఇది
అన్న. ఇది Shivaji HF
Shivaji HF. So Shivaji HF అనేది మనకి ఎట్లా చెక్ చేసుకోవాలా, ఎట్లా చూడాలా?
అన్న. రెడ్ అండ్ వైట్, ఈ పాలు మచ్చలు.
రెడ్లో వైట్ వస్తుంది, బ్లాక్ రాకుండా వైట్ వస్తుంది.
అవునా?
కొన్ని బ్లాక్ వైట్ కూడా వస్తాయి కదా.
బ్లాక్ వైట్ రావునా, రెడ్ అండ్ వైట్. చూడు చిన్న మూతి
దీన్ని మన క్వాలిఫికేషన్స్ మూతి, ఇది రంగు చూడంగానే స్కిన్ చూడంగానే తెలుస్తుంది అంటారు. ఎన్నో అవుతావు అనేది?
అన్న. ఇది కడుపులో ఉండేది రెండు
కడుపులో ఉండి రెండో అవుతా. ఎన్ని రావచ్చు పాల కెపాసిటీ?
అన్న. 20 లీటర్లు వస్తుంది
20 లీటర్లు. నా మనకు కొంచెం అనుకూలంగానే ఉన్నట్టుంది ఫుడ్కు.
అన్న.
టెంపరేచర్ కానీ తట్టుకుంటుందా ఇది?
నా అన్ని తట్టుకుంటుంది ఇది. దీనికి 24 గంటలు ఎండలో కట్టినా కూడా తట్టుకునే పవర్ ఉంది.
ఇమ్యూనిటీ పవర్ ఉండదంటారు.
ఉంది ఉంది
ఓకే, ఇది వచ్చి మనకు కొంచెం టెంపరేచర్ ఎక్కువైనా కూడా తట్టుకోగలిగే కెపాసిటీ అయితే ఉండదని చెప్తున్నా. ప్రైస్ ఏం చెప్పారు నా?
అన్న. ఇది 75 చెప్తున్నాను
75. పాలు ఎంత రావచ్చు దీని కెపాసిటీ?
నా. పాలు 20 లీటర్లు వస్తుంది.
20 లీటర్ లోపల. సో 18
ఇంకొక వారం రోజులు టైం ఉంది. బాగా నీట్గా సంకకి ఇంక దిగుతుంది ఇంకా బాగా.
మనకైతే ఒక 15-20 రోజులు అనేది టైం చెప్తారండి. సో దీని అయితే ఇది కూడా మనకైతే దగ్గరలోనే యూనిట్గా ఉంది. సో దీనికి పొదుగున రాళ్ళు పొదుగంతా చూసుకోవచ్చు. సో చెప్పిన రేటు కంటే తగ్గించుకొని మీరైతే వ్యాపారం చేసుకోవచ్చు. దాని గురించి చెప్పండి అన్న.
ఇది 2 రోజులు అయింది
ఇది ఏం ఆవునా, ఇది ఏం చేస్తావు ఇది?
అన్న. ఇది లైట్గా చింది మిక్సింగ్ ఉంది నా.
సింధీ మిక్సింగ్. ఎన్నో అవుతావు అనేది?
ఇది రెండో ఈత, రెండో ఈత ఈనింది.
రెండో అవుతా. ఇప్పుడు ఈనుండి అది
ఈయన 2 రోజులు అయింది మన దగ్గర.
ఏం దూడ ఉందన్న?
కోడదూడ
కోడి దూడ. పాలనా ఎన్ని వస్తున్నాయి?
నా. పాలు ఇప్పుడు జున్ను పాలు అయితే ప్రస్తుతానికి ఒక 6-6 ఉంది పూటకి.
6-6 లీటర్లు. 6 లీటర్లు, 8 లీటర్లు రావచ్చు.
ఒళ్ళాడితే ఇంక 2 లీటర్లు పెరగచ్చు.
7-8 లీటర్లు అని చెప్తారండి. సో ఆరిందంటే ఇంకా 2 లీటర్ 1 లీటర్ పెరిగేదానికి అయితే ఛాన్స్ ఉందన్నమాట. సో రోజు మీద వచ్చి మనకు ఒక 15 నుంచి 16, 17 ఆ విధంగా రావచ్చు అని చెప్తారండి. ప్రైస్ ఏం చెప్పారు?
65,000 చెప్తాను
65, 65,000 రూపీస్ అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం అని చేసుకోవచ్చండి.
ఇదన్న గారు?
నా ఇది జెర్సీ.
జెర్సీ.
జెర్సీ రెండో ఈత.
రెండో ఈత.
ఇంకొక 20 రోజులు టైం ఉంది.
ఓకే.
రోజు మీద ఓ 16 లీటర్లు పిండుతుంది.
16 లీటర్లు. సో మనకు 16 లీటర్లు పర్ డేగా చెప్తానండి, 16 లీటర్లు అని చెప్తారు.
ప్రైజ్ వచ్చి 60 చెప్తానమ్ము.
60,000. సో 60,000 రూపాయలు అనేది దీన్ని చెప్తానండి. 60,000 నుంచి 1,00,000 1,10,000 వరకు అయితే ఉంటాయి. సో కానీ ఈ బ్యాచ్లో మనం చూస్తానేది 60,000 నుంచి 80,000 వరకు అయితే ఉన్నాయండి. సో 80-90 వరకు అయితే ఉన్నాయి.
80-90 వరకు ఉన్నాయి
సో మీకు కావాలనుకునే వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి మాట్లాడుకొని తీసుకోవచ్చండి. అడ్రస్ ఒకసారి చెప్పండి అన్నగారు. సో ఒకసారి లొకేషన్, ఫోన్ నెంబరు, అడ్రస్ అంతా చెప్పండి అన్న.
అన్న. ఇది వచ్చి కొత్త ఇండ్లు. మీరు Amarnath Reddy petrol bunk, Bharat petrol bunk opposite సందులో, మదనపల్లి రోడ్లో, బస్ స్టాండ్ నుండి ఒక హాఫ్ కిలోమీటర్ వస్తుంది.
మదనపల్లి రోడ్డు బస్ స్టాండ్ నుంచి ఎంత దూరం వస్తుంది అన్న? హాఫ్ కిలోమీటర్ వస్తుంది. punganuru డైరీ ఫామ్ పేరునా?
punganuru. డైరీ ఫామ్ పేరు Chinna Dairy Farm, punganuru, ఉమ్మడి చిత్తూరు జిల్లా.
Chinna Dairy Farm, ఉమ్మడి చిత్తూరు డిస్టిక్. ఓకే, ఒకసారి ఫోన్ నెంబర్ కూడా చెప్పండి అన్న.
వన్ ఫోన్ నెంబర్ ఓ సెకండ్ ఉంది అన్న. దయచేసి ఊరికే అనవసరం కాల్స్ అయితే చేయకండి. జెన్యున్గా మీకు ఆవు కావాలంటే లైవ్లోకి రండి, డైరెక్ట్ ఫామ్ విజిట్ చేయండి. మీకు ఇష్టం ఉంటే కొనుక్కోవచ్చు, బలవంతం లేదు ఈడ. ఏదైనా కానీ బలవంతం చేయము. మీ ఇష్టపూర్వకంగా మీకు నచ్చిన ఆవును ఉంటేనే కొనుక్కోండి, లేదా మాకు నచ్చలే మీరే ఏదన్నా చూపించి రైతు దగ్గర తీసి అంటే కూడా తీయిస్తాము. 4 తావులు తిప్పుతాము, పళ్ళుల్లో కూడా తిప్పి తీయిస్తాము. మా చేతనైనా మేము చేసి నీట్గా మీకు ఏ లోటు రాకుండా చేసి ఇబ్బంది లేకుండా పంపిస్తాం.
ఓకే అన్న, thank you.